హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti ERTIGA ZDI plus, Maruti Ertiga ZDI plus. ఇది వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ప్లస్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలై వీల్స్ వస్తాయి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, కొత్త టైర్లు ఉన్నాయండి. మీకు వచ్చేసి 7 సీటర్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి డీజిల్లో లీటర్కు 20 మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా, పుష్ start button, full top end vehicle అండి. వెహికల్ వచ్చేసి ఇంకా మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీకు లోన్ కావాలన్నా కూడా సిబిల్ మంచిగా ఉంటే, బరాబర్ ఉంటే, క్లియర్గా ఉంటే మీకు బ్యాంకు లోన్ కూడా 7 లక్షల నుంచి 8 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. 7 నుంచి 8 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ZDI plus vehicle అండి, మారుతి ERTIGA ZDI plus. ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. అలాగే వీలు చూసుకోవచ్చు. సీల్ టైర్ అండి, చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. సీల్ టైర్లు, అలాయ్ వీలు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నదండి, చూసుకోవచ్చు. ఎర్టిగా పవర్ విండో చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోరు ఒరిజినల్ ఉన్నది. ఇదే కూడా చూసుకోవచ్చు. వెనకాల డోరు చూసుకోవచ్చు. ఏసీ, థర్డ్ డోర్ సూట్లు కూడా చూసుకోవచ్చు.
రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. రైట్ సైడ్ డ్రైవర్ డోరు. నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment, auto mirror folder చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. Air bag, steering audio control, Bluetooth connecting, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు ఒకసారి వెహికల్ కూడా స్టార్ట్ చేసి చూస్తా. స్టార్ట్ అయిపోయింది, ఇక చూసుకోవచ్చు. మీకు company inbuilt music system, touch screen చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉన్నది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా. బండి వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,06,000 కిలోమీటర్ తిరిగిందండి. 1,06,000 కిలోమీటర్ ఇక చూసుకోవచ్చు. ఏసీ ఒకసారి ఆన్ చేద్దాం. చూసుకోవచ్చు, ఏసీ కూడా ఆన్ అయిపోయింది. ఏసీ కూడా ఓకే. ఇప్పుడు ఇది పుష్ స్టార్ట్ బటన్ అండి, చూడొచ్చు. ఆఫ్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి సీటు అడ్జస్ట్మెంట్ అండి, హైట్ అడ్జస్ట్మెంట్. సీటు టాప్ మోడల్కే వస్తుంది ఇట్లా seat adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 ఎండింగ్, 18 రిజిస్ట్రేషన్ అండి. Diesel vehicle, 7 seater vehicle. లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ వస్తుంది. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు ఈ 7 నుంచి 8 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ మండలం ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా కూడా మీ సిబిల్ బాగుంటే మీకు బ్యాంకు లోన్ కూడా అవుతుందండి. మేమే చేయించి ఇస్తాము. ఇది వచ్చేసి వైట్ కలర్లో ZDI plus, Maruti Ertiga ZDI plus, push start button కూడా వస్తుందండి. మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ కూడా వస్తుంది. ఫుల్ టాప్ వెహికల్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు వచ్చేసి వెహికల్ వచ్చేసి కేవలం దీని రేట్ వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 8,50,000 రూపాయలు చెప్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఓ 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీరు ఇంకా ఎక్కువ కట్టుకున్నా, 2 లక్షలు కూడా కట్టుకోవచ్చు. కానీ చెప్తానా, మినిమం 50 నుంచి లక్ష కట్టుకున్నా కూడా లోన్ కూడా అవుతుంది, సిబిల్ బాగుంటే.
సిబిల్ బాగాలేక మేము 50,000 లక్ష తెచ్చుకుంటాం కట్టుకుంటాం అంటే కాదు. సిబిల్ బరాబర్ ఉంటే, మంచిగా ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ అనేది మేము చేయించిస్తామండి. ప్రతి వీడియోలో కూడా అదే చెప్తాం. లోన్ వచ్చే వాటికి లోన్ వస్తుందని చెప్తాం, లోన్ రాని వాటికి మాత్రం దీనికి ఇంత రాదని చెప్తాం. ఎందుకంటే అందరికీ అవగాహన ఉండదు కాబట్టి మేము దీని గురించి అని చెప్తామండి. ఇప్పుడు టైటిల్లో కూడా అన్న ఇది వచ్చేసి 1,00,000 రూపాయలకు డౌన్ పేమెంట్ తెచ్చుకోవాలి, 1,50,000 డౌన్ పేమెంట్ తెచ్చుకోవాలి, 50,000 డౌన్ పేమెంట్ తెచ్చుకోవాలి, 40,000 డౌన్ పేమెంట్ తెచ్చుకోవాలి అని చెప్పాను. ఎందుకు చెప్తానంటే ఒక అవగాహన కోసం అండి. ఇది వచ్చేసి మీకు అవగాహన కోసం. ఇది వచ్చేసి మీకు 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ అన్నది కూడా అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని, టెస్ట్ చూసుకొని, మీకు నచ్చితేనే తీసుకోండి. దీని రేట్ వచ్చేసి కేవలం 8,50,000 రూపాయలు చెప్తున్నామండి. మీకు ఏమైనా ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. మా దగ్గర ఒక 6 ఎర్టిగలు ఉన్నాయండి. 24 ఉన్నది, 18 ఉన్నది, ప్లస్ 16 ఉన్నది, 17 ఉన్నది, ఇది 18 ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటారండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. Okay friends, right.